నుదుటిపై పెట్టుకునే సింధూరాన్ని హనుమంతుడు ఒళ్లంతా ఎందుకు పూసుకున్నాడో మీకు తెలుసా? రావణుణ్ణి సంహరించిన తరువాత శ్రీరాముడు సీతాదేవిని తీసుకుని అయోధ్యకు వస్తాడు. వారితో పాటు హనుమంతుడు కూడా అయోధ్యకు వస్తాడు. ఒకరోజు సీతాదేవి నుదుటిపై సింధూరం పెట్టుకుంటూ ఉంటుంది. ఆ దృశ్యాన్ని హనుమంతుడు ఆశ్చర్యంగా గమనిస్తాడు. వెంటనే సీతాదేవి దగ్గరకు వచ్చి, అమ్మా, నేనొక ప్రశ్న అడుగుతాను, ఏమీ అనుకోకుండా సమాధానం చెప్పండి. మీరు ప్రతిరోజు నుదుటిపై ఈ సింధూరం ఎందుకు పెట్టుకుంటారు? దానివల్ల లాభం ఏంటి అని అమాయకంగా అడుగుతాడు. సీతాదేవి నవ్వుతూ, హనుమా, ఇది కేవలం రంగు కాదు. ఆడవాళ్లు నుదుటిపై ఈ సింధూరం పెట్టుకోవడం వల్ల వారి భర్తల ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. నేను సింధూరం పెట్టుకుంటే నా రాముడికి దీర్ఘాయుషు కలుగుతుంది. ఈ విషయం స్వయంగా పార్వతీదేవి చెప్పారు. మహాశివుడి కోసం ఆమె కూడా ఇదే సింధూరాన్ని ధరిస్తారు అని నవ్వుతూ హనుమంతుడికి చెబుతుంది. అది విన్న హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. ఓహో, ఈ సింధూరంలో ఇంత మహిమ ఉందా? అంతే ఆలోచిస్తూ హనుమంతుడికి ఒక ఆలోచన వస్తుంది. సీతమ్మ నుదుటిపై ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే నా రాముడికి ఇంత మేలు జరుగుతే, నేను ఒళ్లంతా పూసుకుంటే ఇంకెంత మేలు జరుగుతుందో అని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా సింధూరాన్ని తన రెండు చేతులతో తీసుకుని ఒళ్లంతా పూసుకుంటాడు. అది చూసి సీతమ్మ ఆశ్చర్యపోతూ వెంటనే పరుగెత్తుకుంటూ వెళ్లి శ్రీరాముడికి జరిగింది చెబుతుంది. కొద్దిసేపటికి ఒళ్లంతా సింధూరంతో నిండిన హనుమంతుడు అమాయకంగా నవ్వుకుంటూ రాముడి దగ్గరకు వస్తాడు. అలా హనుమంతుని చూసి శ్రీరాముడు హనుమంతుడి ప్రేమకు ముగ్ధుడైపోతాడు. శ్రీరాముడు చిరునవ్వుతో, ఎందుకు హనుమా ఇలా చేశావు అని అడుగుతాడు. హనుమంతుడు అమాయకంగా నవ్వుతూ అంటాడు, మీకోసమే స్వామి. సీతమ్మ నుదుటిపై ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే మీకు ఇంత మేలు జరిగితే నేను ఒళ్లంతా సింధూరం పూసుకున్నాను. ఇప్పుడు మీరు ఎన్ని ఏళ్లైనా ఆరోగ్యంగా ఉంటారు అని అంటాడు. ఆ అమాయక మాటలు విన్న శ్రీరాముడు హనుమంతుణ్ణి ప్రేమతో కౌగిలించుకుంటాడు. అందుకే ఈ రోజుకి కూడా మనం సింధూరంతో నిండిన హనుమంతుడి విగ్రహాన్ని భక్తితో పూజిస్తాం. హనుమంతుడు అంటే మీకు ఇష్టమైతే కామెంట్లో జై బజరంగబలి అని రాయండి.